ఇంకేందంటే తను నాకు తను తింటలేడు, నన్ను కూడా తినేస్తలేడు. రోజు ఏడ్చుకుంటూ కూర్చుంటుండు, తను ఏడుస్తున్నాను నేను కూడా ఏడుస్తున్నా.
పిల్లాని తలపులతో ఎదకి ప్రాణం.
ఇప్పుడు ఒకటే చెప్దాం అనుకుంటున్నా ఏంటంటే నువ్వు రామ్ కలిసి ఉండండి.
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తా
ఇంకెందుకు నేను ఫైట్ చేసి ఫైట్ చేసి చాలా అలసిపోయినా, నాకు కూడా ఓపిక లేదు.
అయ్యా
బట్
నాకెదురైనా నువ్వు కలిసాకే.
నాకు ఇష్టం లేదండి, నాకు ఆయన మీద ఎట్లాంటి ఫీలింగ్స్ లేవు. మీ హస్బెండ్ మీద నాకు లేదండి సీరియస్గా.
నేను మిమ్మల్ని బతిమలాడుతున్నా, నాకు ఇప్పుడు ఈయన మీద ఫీలింగ్స్ అన్నీ పోయినాయి.
ఎవరెవరో నాకెదురైనా.
రామ్ సార్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ నేను తప్పుకుంటా, ప్లీజ్
సీరియస్గా నేను అసలు ఒప్పుకోను దీనికి, ప్లీజ్.
రామ్. తను
రాక జీవితంలో నా పగలు రేయిని మరపి
బుజ్జి ఎందుకు బుజ్జి అట్లా చేస్తున్నావు?
నీకైనా హస్బెండ్ అనే రైట్ ఉంది, నాకు లేదు.
ఈయనకు నీ మీద ఉన్నాయంట,
బుజ్జి ఆమె చెప్తుంది కదా బుజ్జి, పెళ్లి చేసుకుందాం బుజ్జి ప్లీజ్.
ప్లీజ్ రామ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సో ఆమె అర్థం చేసుకుంది కదా బుజ్జి, ప్లీజ్ బుజ్జి పెళ్లి చేసుకుందాం బుజ్జి. బుజ్జి
ప్లీజ్, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
ప్లీజ్ మీరు ప్లీజ్.
ఆ ప్రేమ ఏదో నువ్వు ఆమెకిస్తే ఆమె హ్యాపీగా ఉంటుంది కదా.
నా ప్రేమ నాకు దక్కదు, ఈ జన్మకి దక్కదు.
నేను ఆమె లవ్ చూపలేదు.
నా వెంటే ఎంతో మందున్నా నా నువ్వే లేవని.
ఆమె ఒప్పుకున్నప్పుడు నీకు ఎందుకు బుజ్జి ప్లీజ్ ప్లీజ్ బుజ్జి
దయచేసి నీ మీద ఏ ఏంటి పిచ్చా, ఏంది ఏంటి అసలు నువ్వు ఈ బిహేవియర్ ఏంది?
ఇక్కడ ఈ సిటీలో నేను ఉండకూడదు, మా విలేజ్కి నేను వెళ్ళిపోతున్నా. Sorry Vaishu and also sorry Ram. ఎక్కువ స్పెషల్గా నీకు సారీ చెప్పాలి.
నాకెందుకు సారీ చెప్తున్నారు అసలు
అలజడే నన్ను పిలిచి కళ్ళే దాటి కలలే.
మీరు?
ఒక్కటి వినండి ఫస్ట్, నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఇన్ని రోజులు రామ్ నాతో ఉన్నాడు, కానీ నాతో ఉన్నట్టే లేడు. తను తన ధ్యాస మొత్తం థింకింగ్ అంతా మీ మీద ఉంది. ఇంకేందంటే తను నాకు తను తింటలేడు, నన్ను కూడా తినేస్తలేడు. రోజు ఏడ్చుకుంటూ కూర్చుంటుండు, తను ఏడుస్తున్నాను నేను కూడా ఏడుస్తున్నా.
పిల్లాని తలపులతో ఎదకి ప్రాణం.
చాలా బాధ ఫేస్ చేస్తూ ఉన్నా ఎన్ని డేస్. మీ మీద అరిచిన I'm extremely sorry. ఎందుకు అరిచినా అంటే రీజన్ ఉంది. ఎందుకంటే మ్యారేజ్ అయింది కదా, హస్బెండ్ కావాలి కదా. హస్బెండ్ ఇలా చేస్తుంటే ఏ అమ్మాయి చూడకుండా ఉండలేదు. ఇంకా ప్లస్ నేను విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయిని, సో నాకు కూడా తెలియదు ఇదంతా ఏందో తెలియదు. తర్వాత తెలుసుకున్నాక పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ మాట్లాడతా అని చెప్పినట్టు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఒకటే చెప్దాం అనుకుంటున్నా ఏంటంటే నువ్వు రామ్ కలిసి ఉండండి,
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తా.
నేను వెళ్ళిపోతా.
మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా?
ఎందుకంటే
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఎందుకంటే నాకు
దీంతో నేను ఎట్లా కలిసి ఉంటాను అసలు సుష్మా గారు? నాకు అర్థమైతలేదు.
అంటే తిను థింకింగ్ అంతా మీ గురించే ఉంది. ఇంకెందుకు నేను ఫైట్ చేసి ఫైట్ చేసి చాలా అలసిపోయినా, నాకు కూడా ఓపిక లేదు.
అయ్యా
బట్
నాకెదురైనా నువ్వు కలిసాకే.
నాకు ఇష్టం లేదండి. నాకు ఆయన మీద ఎట్లాంటి ఫీలింగ్స్ లేవు. మీ హస్బెండ్ మీద నాకు లేదండి సీరియస్‌గా.
నేను మిమ్మల్ని బతిమలాడుతున్నా, నాకు ఇప్పుడు ఈయన మీద ఫీలింగ్స్ అన్నీ పోయినాయి
ఎవరెవరో నాకెదురైనా.
మొత్తం.
నాకు ఉండాలి కదా! నాకు లేదు. ప్లీజ్ సీరియస్‌గా చెప్తున్నా. నేను మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలనే, ఒక్క నిమిషం అండి ప్లీజ్.
ప్లీజ్, నేను రామ్ సార్ నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా,
మీ ఇద్దరు హ్యాపీగా ఉండాలని చెప్పి నా లైఫ్ నేను సాక్రిఫైస్ చేసి మీరు హ్యాపీగా ఉండాలని చెప్పి నేను బయటకు వచ్చేస్తే మీరిద్దరు విడిపోతా అంటే నేను ఎట్లా కలిసి ఉంటా ఆయనతో?
ప్లీజ్ రామ్ సార్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ నేను తప్పుకుంటా, ప్లీజ్
సీరియస్‌గా నేను అస్సలు ఒప్పుకోను దీనికి.
రామ్
ప్లీజ్.
రాక జీవితంలో నా పగలు రేయిని మరపి.
నాతోనే ఉండు రామ్, ప్లీజ్ నన్ను వదిలేసే.
అయ్యా నాకేం మాట్లాడాలో అర్థమవుతలేదు నాకు.
ఎందుకంటే నాకు రోజు ఈ టార్చర్ నా వల్ల కావట్లేదు రామ్, రోజు ఈ టార్చర్. ఎందుకంటే ఇన్ని రోజులు భరించి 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 ఉన్నా, ఎంత ఫైట్ చేసినా నీ కోసం.
నేను యాక్సెప్ట్ చెయ్యను. సీరియస్‌గా చెప్తున్నా. మీ అంత పెద్ద మనసు నాకు లేదు. నేనైతే ఆయనను యాక్సెప్ట్ చెయ్యను. నాకు వద్దు. నేను ఒక ఆడపిల్ల లైఫ్ స్పాయిల్ చేయాలని అనుకోవట్లేదు. నేనైనా పెళ్లి కాలేదు. మీకు తాళిబొట్టు పడింది. మీకు హస్బెండ్ అయినా సొసైటీలో మీకు నాకైనా నన్ను ఎట్లయినా చూస్తారు.
ఇప్పుడు ఇప్పుడు
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనుల.
వద్దు, ఇప్పుడు వద్దు వైషు, ఇప్పుడు వద్దు. ఇది ఇప్పుడు నాకు ఈయన మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు ఇప్పుడు, ఫీలింగ్స్ అన్నీ చచ్చిపోయినాయి.
ప్లీజ్ అండి, నేను యాక్సెప్ట్ చెయ్యను.
ఇన్ని రోజులు ఫైట్ చేసిన కోసం ఈయన కోసం
నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
బుజ్జి ఎందుకు బుజ్జి అట్లా చేస్తున్నావు?
నీకైనా హస్బెండ్ అనే రైట్ ఉంది, నాకు లేదు.
ఈయన మీ మీద ఉందేమో అంట.
బుజ్జి ఆమె చెప్తుంది కదా బుజ్జి, పెళ్లి చేసుకుందాం బుజ్జి ప్లీజ్.
ప్లీజ్ రామ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏదో రోజు నువ్వు వస్తావన్న ఈ ఆసే శ్వాసైనా.
ఆమె నీ వైఫ్, నువ్వు తాళి కట్టావు. సరే పైసల కోసం తీసుకున్నావు, అన్ని తీసి పడేసేసాయి.
ఆమె అర్థం చేసుకుని
యాక్సెప్ట్ హిమ్. నేను కాదు, నువ్వు తాళి కట్టావు, ఆమె నీ వైఫ్.
యాక్సెప్ట్ చేయి కాదు బుజ్జి. ఆమె ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆమె అంత బాగా అర్థం చేసుకుంది ఇన్ని రోజులు నా బాధ, నేను ఇంట్లో పడుతున్న పెయిన్ అంతా. సో ఆమె అర్థం చేసుకుంది కదా బుజ్జి, ప్లీజ్ బుజ్జి పెళ్లి చేసుకుందాం బుజ్జి. Bujji
please, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
ప్లీజ్ మీరు
మళ్ళీ జన్మ అసలుందో లేదో ఏమోలే ఇప్పుడు.
ప్లీజ్, నేను ఈయన సైడ్ నుంచి మాట్లాడుతున్నా,
thank you so much Sushma చెప్తా.
లేదండి, మీరు ఎంత చెప్పినా కూడా నాకు ఈయన అవసరం లేదు. నేను ఒక ఆడపిల్ల లైఫ్ స్పాయిల్ చేయాలని
ప్లీజ్.
మీ ఇంట్లో వాళ్ళతో
అనుకోవట్లేదు.
నేను మాట్లాడుకుంటా, నేను అన్నీ చూసుకుంటా,
మాట్లాడుతావా నువ్వు?
మీరిద్దరు హ్యాపీగా ఉంటారని నేను ఇంత సఫర్ అయితే ఇట్లా ఉండి నేను
ప్లీజ్. వద్దొద్దు, ఇప్పుడు నాకు హ్యాపీనెస్ అనేది కూడా లేదు, నాకు వద్దు, నాకు ఇది హెడేక్ నుంచి అట్లీస్ట్ బయటపడతా.
ఏంటి రామ్ ఇది నాకు అర్థమైతే లేదు.
ఆమె కరెక్ట్గానే చెప్తుంది.
పెళ్ళైన ఆమెని హ్యాపీగా చూసుకోవచ్చు కదా, ఆమె అంతా బాధపడుతుంది.
నేను ఆమెతో
ఆమె ఫ్రస్ట్రేట్ అవ్వడంలో కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఆమె పెళ్ళైంది, ఆమె నా మీద అరిచినా నేను ఏ రోజు ఫీల్ అవ్వలేదు తెలుసా. కాకపోతే ఆమెకి చెప్తుంటే అర్థమైతే లేదు నేను ఏంటి అని చెప్పి. అందుకని నేను ఆమె మీద ఒర్రినా కానీ కావాలని ఇంటెన్షన్తో కాదు.
ఇప్పుడు ఒక నిమిషం, ఓరలేదు తప్పేం లేదు. కాకపోతే ఆమె ఏమంటుందంటే నేను ఆమెతో సరిగ్గా ఉండలేను కదా, సో అందు గురించి ఆమె అర్థం చేసుకొని మీ ఇద్దరు కలిసి ఉండమని చెప్తున్నా. యాక్సెప్ట్ చేయొచ్చు కదా బుజ్జి.
ప్లీజ్, నాకు అసలు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
ప్లీజ్ రామ్ సార్ నేను అడుగుతున్నా, ప్లీజ్ మీ ఇద్దరు కలిసి ఉండండి.
లేదు సుష్మా గారు, మీరు ఎట్లా అంటారు?
నిజంగా
హస్బెండ్ ఎట్లా ఇస్తారండి మీరు? నాకు అర్థం కావట్లేదు వేరే అమ్మాయికి.
ప్లీజ్ నాకు ఈ డిప్రెషన్ నుంచి అన్న బయటకు వెళ్తా, నాకు ఇట్లుంటే మెంటల్ వస్తుంది నాకు వద్దు ప్లీజ్.
ప్లీజ్ నువ్వే దీనికి సొల్యూషన్ తెలుసా, ఆమె లైఫ్ స్పాయిల్ చెయ్యకు.
నేను స్పాయిల్ చేయను సుష్మా, నిజంగా చెప్తున్నా, నీకు ఇంత మెచ్యూర్ మైండ్ ఉందని నేను అనుకోలేదు అసలు. Thank you so much ఇంత అర్థం చేసుకున్నందుకు. బుజ్జి ఆమె అర్థం చేసుకుని చెప్తుంది కదా బుజ్జి, ప్లీజ్ బుజ్జి నాకు నువ్వు కావాలి బుజ్జి.
ఆమె అర్థం చేసుకుని ఎవరు అర్థం చేసుకున్నా నాకు వద్దు నువ్వు ప్లీజ్. వేరే వాళ్ళ హస్బెండ్ని నువ్వు నేను ఎట్లా చేసుకుంటాను మైండ్ పోయేది నాకు.
బుజ్జి ఆమె మాట్లాడుతుంటుంది వాళ్ళ ఇంట్లో వాళ్ళతో.
ప్లీజ్ అండి, మీకు మెంటలా? ఒక హస్బెండ్ని ఏదైనా చేసి దక్కించుకోవాలి, ఈజీగా ఎట్లా ఇచ్చేస్తారు?
నాకు తింటూ ఉంటే నాకు రోజు మెంటల్ వస్తుంది. లేదు నేను ఇంకా ఏడవాలని నాకు లేదు,
బుజ్జి ప్లీజ్ బుజ్జి,
ఆమె ఓకే నేను అర్థం చేసుకున్నా.
బుజ్జి సుష్మా సారీ,
ఒక్క నిమిషం రామ్, నాకు అర్థమైంది ఆమె ఇంటెన్షన్. ప్రేమ చూపించకపోతే ఏ మొగోడు కూడా ఆ వైఫ్కి అవసరం లేదని అనుకుంటుంది. ఆ ప్రేమ ఏదో నువ్వు ఆమెకి ఇస్తే ఆమె హ్యాపీగా ఉంటుంది కదా.
ఆ ప్రేమ నాకు దక్కదు, ఈ జన్మకి దక్కదు.
నేను ఆమె లవ్ చూపాను
చుట్టూ నా వెంటే ఎంతో మందున్నా నా నువ్వే లేవని
దాని గురించి మాట్లాడకు.
ఎందుకంటే నాకు నువ్వు కావాలి బుజ్జి, అట్లా అర్థం చేసుకో.
నాకు నువ్వు వద్దు, అట్లీస్ట్ మీరైనా హ్యాపీగా ఉండండి. నా లైఫ్ ఎట్లా స్పాయిల్ అయిపోయింది, అట్లీస్ట్ మీరిద్దరైనా హ్యాపీగా ఉంటే చాలు నాకంటే. నేను ఒక సాక్రిఫైస్ చేసిన దానికి నాకు ఒక హ్యాపీనెస్ ఉండాలి కదా.
ఇప్పుడు నేను సాక్రిఫైస్ చేస్తున్నా కదా, ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి రాము.
నాకు వద్దండి ప్లీజ్, నాకు అవసరం లేదు.
ఇప్పుడు ఆమె ఏమంటుంది, నా లైఫ్ని సాక్రిఫైస్ చేసి నీకు ఇస్తున్నా అంటే, నీ లైఫ్ని సాక్రిఫైస్ చేసి ఆమెకు ఇస్తున్నా. నేను ఏంది బుజ్జి నాకు నువ్వు
చూస్తూ చూస్తూనే మాయగా నువ్వే మారావు.
నేను సొసైటీలో నాకు పెళ్లి కాలేదు కాబట్టి నేను ఎట్లయినా తిరగగలను, ఏదో ఒకటి చేసుకోగలను, ఓకేనా?
కావాలని.
మీకు అలా కాదు, ఒకసారి తాళి పడిపోయింది, ప్రపంచం మొత్తం తెలుసు, ఇంకా వీడియోస్ ద్వారా అందరికీ తెలుసు, ఎవరు
ప్లీజ్ నాకు
బుజ్జి ఆమె అర్థం చేసుకుంది
చేసుకోరండి
నాకు వద్దు, నాకు వద్దు, నాకు
కదా, ఆమె
మిమ్మల్ని.
వద్దు, చేసుకోకపోయినా పర్లేదు, నాకు
వద్దంటుంది కదా
అందులో మీ విలేజ్ చాలా మైండ్ సెట్ ఉంటుంది, నాకు తెలుసు ఆ పెయిన్.
వద్దు. నేను అన్నీ
మీ పేరెంట్స్ ఎంత ఫీల్ అవుతారో నాకు తెలుసు.
బుజ్జి, అర్థం చేసుకో బుజ్జి ప్లీజ్.
నేను అర్థం చేసుకోను ప్లీజ్, నాకు అవసరం లేదు
సుష్మా నువ్వన్నా చెప్పు సుష్మా, నాకు మా బుజ్జి కావాలి సుష్మా ప్లీజ్.
వైషు ప్లీజ్
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
ప్లీజ్ అండి, నాకు వద్దు ప్లీజ్, నాకు అసలు అవసరం లేదు.
రామ్, ప్లీజ్ రామ్, ఇద్దరు కలిసి ఉందాం ప్లీజ్.
మెంటలా నీకు ఏమన్నా అసలు?
బుజ్జి ప్లీజ్ ఉండు బుజ్జి, బుజ్జి ప్లీజ్ బుజ్జి, బుజ్జి ఉండు బుజ్జి ప్లీజ్.
ప్లీజ్ ఏం మాట్లాడుతున్నారు? నాకు ప్లీజ్ దయచేసి నీ మీద ఏ ఏంటి పిచ్చా, ఏంది ఏంటి అసలు నువ్వు ఈ బిహేవియర్ ఏంది?
ఆమె ఒప్పుకున్నప్పుడు నీకు ఏంది బుజ్జి ప్లీజ్ ప్లీజ్ బుజ్జి చేతి.
నాకు నువ్వు వద్దు,
ఆమె ఒప్పుకుంది కదా బుజ్జి, ఇంకేంది బుజ్జి నీకు ప్రాబ్లం?
నాకు వద్దు. సుష్మా గారు ఏమి
ప్లీజ్ బుజ్జి,
ప్లీజ్ నాకు లేదు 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 లేదు, నాకు అవసరం లేదు తను, మీరిద్దరు చేసుకో.
మీకు పనిచేస్తుందా ఏంటి రామ్? నాకు అర్థమైతలేదు.
మన ఇద్దరిని పెళ్లి చేసుకోమంటున్నాను సుష్మా.
ఒక ఆడపిల్ల లైఫ్ స్పాయిల్ చేయకు రామ్ ప్లీజ్.
నిజంగా నువ్వు పెద్ద మనిషి చేసుకున్నావు, thank you so much.
ఇంకొకటి వైషు మీకు ఒకటి చెప్తాం అనుకున్నా, నేను ఇక్కడ ఈ సిటీలోనే నేను ఉండకూడదు, మా విలేజ్కి నేను వెళ్ళిపోతున్నా.
అండ్ ఆల్సో
అరే ఆమెకు పిచ్చ, ఏం చేసినా ఆమె నాకు అర్థమైతలేదు.
నేనేం చేయలే, ఆమె బ్యాగ్ తెచ్చుకుంటుండే అంటే నన్ను ఇక్కడ డ్రాప్ చేయను అంటే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడికి ఇంట్లో
నా బ్యాగ్ కూడా మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకున్నా.
లేదు, మీరు ఫస్ట్ థింగ్ బ్యాగ్ ఒకసారి ఇటు ఇవ్వండి.
తీసుకెళ్తుంది.
లేదు, నేనైతే సీరియస్గా చెప్తున్నా, అసలు ఒప్పుకోను.
లేదు లేదు
మీరిద్దరు కలిసి ఉండాలి. సీరియస్గా చెప్తున్నా. ఫస్ట్ హ్యాపీగా నేను ఫీల్ అవుతా, మీ పేరెంట్స్ కాదు. నేను ఎందుకు సాక్రిఫైస్ చేసినా నా లైఫ్ని? మీరు హ్యాపీగా ఉండాలనే కదా. మరి ఇదేంది మళ్ళీ? నాకు వద్దు రామ్, నువ్వు ప్లీజ్ నాకు వద్దు.
అదేంది బుజ్జి వద్దంట?
నువ్వు ఆమె యాక్సెప్ట్ చేసినా, సొసైటీ యాక్సెప్ట్ చేసినా, ఎవరు యాక్సెప్ట్ చేసినా నేను యాక్సెప్ట్ చెయ్యను. సీరియస్గా చెప్తున్నా, నాకు వద్దు.
సుష్మా ఏం చేద్దాం చెప్పు? ఆమె పాపం అంతా మన అర్థం చేసుకొని నన్ను,
ఆమె అర్థం చేసుకున్నాను, నేను అర్థం చేసుకోను.
నాకు నువ్వు కావాలి బుజ్జి
అర్థమవుతుందా? ఆడపిల్ల తాళి కట్టినావు, కట్నం తీసుకున్నావు, మీ ఫ్యామిలీ 2 ఫ్యామిలీస్ అక్కడ, మీరిద్దరే కాదు కదా. ఎట్లా ఎట్లా డెసిషన్ తీసుకుంటారు? మీ ఫ్యామిలీ చేత చెప్పియండి.
చెప్పి చేసుకుంటా.
ఏ ఛీ, వాళ్ళని కూడా బాధ పెడతారా? మీరు బాధపడింది కాకుండా ఏమైంది, మంచిగా ఉంది, మంచిగా చూసుకొని ఆమెకు నీ ప్రేమ నువ్వు చూపిస్తాను, ఆమె డెసిషన్ తీసుకోదు కదా రామ్. ఎందుకు మంచిగా చూసుకోలేకపోతున్నావు? నేను ఈ రోజు కాదు ఎక్కడైనా నేను చెప్తా, నువ్వు ఆమెను ప్రేమగా చూసుకొని ఆమె మంచిగుంటే ఆమె వెళ్ళిపోతాను, నేను ఎందుకు వస్తుంది, నీకోసం ఫైట్ చేస్తుంది కదా ఆమె.
అవును బుజ్జి, ఆమె వెళ్ళిపోతా అంటుంది కదా, ఆమె వెళ్ళిపోతుంది కదా, ఇంకేంది మనం కలిసి ఉందాం.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, హార్ట్ఫుల్గా ఆన్సర్ చెప్పండి. నిజంగానే రామంటే ఇష్టం లేదా? నిజంగానే ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
లేదు, రామ్ అంటే ఇష్టం ఉంది, చాలా ఇష్టం ఉంది. ఇష్టం ఉంది కాబట్టి నేను ఇన్ని రోజులు ఫైట్ చేసిన.
మదిలెంతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
కానీ తనకి నేను ఇష్టం లేదు.
ఓకే, ఒక్క నిమిషం నేను చెప్పాలా? ఇష్టం ఉంది కాబట్టే మీరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు చెప్పాడని నచ్చాడు కాబట్టే క్యారెక్టర్ మంచోడని చెప్పి నువ్వు పెళ్ళి చేసుకున్నావు కదా. మరి ఇప్పుడు ఎట్లా ఇస్తున్నావు?
ఇప్పుడు నీ క్యారెక్టర్ మంచోని కాదు.
మరి ఎట్లా ఇద్దాం అనుకున్నావు నువ్వు నాకు?
నాకు ఇప్పుడు తనకు నా మీద ఇష్టం లేదని తెలిసింది, ఇంకెందుకు నాకు.
ఎట్లా సాక్రిఫైస్ చేద్దాం అనుకున్నావు?
వదిలేస్తుంటే మొదలవుతుందే ఈ కథ.
అండ్ నేను ఇంకా
నిజంగా చెప్పు, నేను అంటే నీకు ఇష్టమా?
ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఆమె కరెక్టే. ఎందుకంటే ఏ వైఫ్ కూడా ఇష్టం లేని హస్బెండ్ ప్రేమ చూపించకపోతే ఎవరు ఉండలేరు ఆబ్వియస్లీ.
రామ్ నాకు ఇంకొద్దు, నేను ఇంకా వదిలిపెట్టి వెళ్ళిపోతా రామ్ ప్లీజ్. నాకు ఇంకా ఉండాలని లేదు ఇక్కడ.
అంటుంటే ముందుంటుందే ఆగదా.
అరే
మీరు వెళ్తా అంటే నేను అసలు సుష్మా గారు ప్లీజ్, ఏంటిది అసలు?
ఒక్క నిమిషం ఉండు మాట్లాడు, ఒక్క నిమిషం ఆగు జాను, ఒక్క నిమిషం మాట్లాడు.
ప్లీజ్ రామ్, ఎందుకు వద్దు, నాకు తలకాయ నేను వద్దు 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 మాట్లాడాలి లేదు.
సరే ఒక్క నిమిషం, సరే ఆగు మాట్లాడదాం, ఆగు మాట్లాడదాం, ఆగు మాట్లాడదాం, ఆగు. బుజ్జి నువ్వు ఏంది బుజ్జి, ఆమెకు ఒక క్లారిటీ చెప్పు, ఆమె వెళ్ళిపోతాను బుజ్జి, మనం పెళ్లి చేసుకుందాం బుజ్జి.
నాకు వద్దు ప్లీజ్ రామ్, నాకు వద్దు.
నేను వెళ్ళిపోతా ప్లీజ్.
నన్ను ఏం చేయమంటే అది చేస్తా, మీకు ఎప్పుడు నేను సపోర్టివ్గా ఉంటా.
సరే నేనేం చేయాలి చెప్పు సుష్మా? ఒక నేను నువ్వు బుజ్జి చేసుకున్నావు,
ఆమెకు ప్రామిస్ చెయ్యి, ఆమెను మంచిగా చూసుకో. అంతకు మించి నేను కూడా నిన్ను అడుక్కుంటున్నా ప్లీజ్.
ఇప్పుడు నేను మంచిగా చూసుకుంటుంటా.
ఉంటా, ప్రాణం ఇచ్చేస్తా.
అమ్మా, మేము ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపోతేమో మీ ఇంట్లో వాళ్ళతో మళ్ళీ గొడవలు, ఇదంతా టార్చర్ మనకు.
గొడవ కోసం అని చెప్పి నువ్వు నాతో ఉండడానికి నాకు నచ్చలేదు. గొడవ అయినా సరే నేను చూసుకుంటాను చెప్తున్నా కదా, నాకు వద్దు ఇంకా.
గొడవ అయితే చూసుకుంటాను కాదు, నీకోసం ఎంత దూరమైనా వస్తా, నీకేం కానీకుండా చూసుకుంటా. నిన్ను నమ్ముకొని వచ్చింది కాబట్టి విలేజ్ నుంచి సిటీకి ఇంత దూరం అన్యాయం చేయడం కరెక్ట్ కాదు రామ్, ప్లీజ్.
నేను అన్యాయం చేస్తలేను.
నీ మైండ్ మెచ్యూర్ మైండ్ కదా, ఒక డెసిషన్ తీసుకో, ఆమెని హ్యాపీగా చూసుకోవా ప్లీజ్.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు సుష్మా? ఇప్పుడు మాకు దూరంగా ఉండాలి అంతేనా?
ఆమెను అడిగితే ఆమె ఏం చెప్తుంది, నువ్వు ఆలోచించాలి కదా.
ఇప్పుడు నేను మాకు దూరంగా ఉండాలా నేను, అంతేనా? నువ్వు వెళ్ళిపోకు, ఎందుకంత బాధపడుతున్నావు నువ్వు? ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, నువ్వు చెప్పు, నేను చేస్తే ఏం చేయాలి?
నన్ను వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతా సుష్మా గారు, సీరియస్గా ప్లీజ్.
బుజ్జి వెళ్ళిపోకు బుజ్జి, వెళ్ళిపోమంటావా ఆమెనే?
నన్ను వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతాను మా ఇంటికి, సీరియస్గా నేను చెప్తున్నా. ఆయన మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు,
సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, నీ వర్క్ ఏదో నువ్వు చేసుకుంటే నువ్వు వెళ్ళిపోతే కరెక్ట్ కాదు.
నాకు ఏ వర్క్ వద్దు.
నేనే నీకు ప్రామిస్ చేస్తా,
మీరు హ్యాపీగా ఉంటారంటే సుష్మా గారు సీరియస్గా నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నేను మా ఫ్యామిలీతోనే ఉంటా.
వద్దు బుజ్జి.
నాకు మీ మీద ఎట్లాంటి కోపం లేదు. నాకు ఒకటే తిని నా మీద లవ్ చూపిస్తలేడు అంతే.
ఇప్పుడు ఆమె ఎక్కడికి, నేను ఒక పని చేస్తాను, నేను ప్రామిస్గా చేయి చూపా, చేయబెట్టా, ఆ చేయి చూపించా, ప్రామిస్గా చెప్తున్నా, నేను ఇంకోసారి ఆమె దగ్గరికి వెళ్ళను, ఆమె మీద ఎట్లాంటి ఫీలింగ్స్ పెట్టుకోను, సరేనా?
నే నువ్వుగా మార్చా నేనిక ఏమీ కాక మిగిలా.
బుజ్జి నుంచి బుజ్జికి నా మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ వదిలేస్తాను.
ఇదే ప్లీజ్ బుజ్జి అనొద్దు ప్లీజ్ వైషు.
సరే సరే, వైషుకి నా మీద, నేను ఆ వైషు మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసేస్తాను, నీ మీద ప్రామిస్ చెప్తున్నా,
కల ఇది నిజమవుతుందో లేదో లేదో లేక కలవవుతుందో.
సరేనా? హ్యాపీగా ఉంటా. వెళ్ళకు.
నేను కూడా చాలా happy. So thank you so much Ramu, మారి ఇప్పటికైనా అర్థం చేసుకొని తనని నీ లైఫ్లోకి తీసుకొని వచ్చుకున్నందుకు. ప్లీజ్ తనని చాలా బాగా చూసుకో, ఆమెని ఏడిపించకు, ఆమె ఏం కావాలంటే అది తీసి, ఎట్లా అంటే ఆమె నా మొగుడే నాకు కింగ్ అనుకుంటుందమ్మా, అలా క్వీన్ లాగా ఆమెను చూసుకో.
నాకేం మైండ్ మొత్తం పిచ్చి.
మీరు ఇద్దరు హ్యాపీగా ఉంటే నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా, నిజంగా ఈ మూమెంట్ చూడాలని చెప్పి నేను ఎన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు నిజంగా హ్యాపీగా ఉంది రామ్ చేంజ్ అయ్యి తన వైఫ్ని మంచిగా చూసుకుంటాడని. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ రామ్, ఇట్లాగే ఉండాలి, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే నాకు నిజంగా చూడాలని ఉంది. ఇట్లాగే హ్యాపీగా ఉండండి. నేను నిజంగా చెప్తున్నా సుష్మా గారు, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇంకొకటి నిజంగా చెప్తున్నా, మీకు డిస్టర్బెన్స్ అవుతుందంటే నేను వెళ్ళిపోతా సీరియస్గా.
బుజ్జి నేను వెళ్ళిపోతానే చెప్పినా కదా, మీకు ప్రామిస్ చేసిన.
I'm sorry, I'm sorry.
సీరియస్గా అండి, నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతా. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు.
బుజ్జి పిచ్చా నీకు?
Thank you so much Ram.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు.
ఆమెని మంచిగా చూసుకోవా, ఓకేనా?
సరే ఆమెను మంచిగా చూసుకో, చూసుకో.